ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం OCTOBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చేస్తున్న చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఇరవయో తారీఖు దీపావళి అమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. ఇరవై రెండవ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన మూడు వందల అరవై ఐదు లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ సోర్డ్స్. అష్టదిగ్బంధనం. ఏ పని అవ్వదు, ఏది ముందుకు వెళ్ళదు, ఏం చేయాలో అర్థం కాదు, ఏ పని చేసినా వాయిదా వాయిదా వాయిదా, ఎప్పుడవుతుందో తెలియదు. ప్రతిరోజు కూడా చాలా పాజిటివ్గా ఈవేళ చాలా బాగుంటుంది, ఈవేళ ఎలాగైనా చేసేయాలి అని మొదలు పెడతారు, లేస్తారు. లేవంగానే మళ్ళీ మామూలే, ఒకటి చేయబోయి ఇంకోటి చేయడం, ఒక పని చేత ఇంకో పని రావడం, అడ్డం పడడం, మూమెంట్ లేకపోవడం, స్వల్పంగా అనారోగ్యాలు. మీరు ఆడవాళ్ళైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి, లేదా మీ అమ్మగారికి, లేదా మీ కూతురికి అనారోగ్యాలు, అకస్మాత్తుగా చిక్కులు, ఇబ్బందులు. ఇరవై నాలుగో తారీఖు దగ్గర మీకు ఇలాగే ఉంటుంది. ఇరవై నాలుగు తర్వాత కొంత ప్రశాంతత వస్తుంది, కాదు అలవాటైపోతుంది. ఈ ప్రెషర్ ఎలాగో మనం తట్టుకోవాల్సిందే అనే విషయం మీకు అర్థమే, అలవాటైపోతుంది, పట్టించుకోవడం మానేస్తారు. ఇంకా అందరూ కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి. మీరు పెళ్ళైన వారు అయితే మీ శ్రీమతి గారి హెల్త్ ఇన్సూరెన్స్ అప్డేట్ అయిందో లేదో చూసుకోండి. లేదా చిన్నపిల్లలు అయితే అమ్మా నాన్నకి హెల్త్ ఇన్సూరెన్స్ అప్డేట్ అయిందో చూసుకోండి. కొంచెం ఆరోగ్య విషయం మాత్రం జాగ్రత్త తీసుకోండి. కొంచెం డబ్బులు ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది. భారంగా ఉంటుంది, నిర్లిప్తంగా ఉంటుంది, ఏం చేయలేని పరిస్థితి కింద ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of pentacles, present Ace of cups, future, death, death card card తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. Nine of pentacles. మీ పాస్ట్లో ఫుల్ బిజీ బిజీ బిజీ, ఐదు పైసలు ఉపయోగం ఉండదు, ఐదు నిమిషాలు ఖాళీ ఉండదు అన్నట్టుగా ఉంటుంది మీకు. సంపాదన ఉండదు, ఖాళీ ఉండదు, బిజీ బిజీ తిరుగుతూ ఉంటారు, ఏదో పని ఏదో పని. ప్రజెంట్లో మీకు అష్టదిగ్బంధనాలు ఉంటారనుకున్నాం కదా, కానీ ఆర్థికంగా మాత్రం కొంచెం ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో రకంగా డబ్బులు వస్తూ ఉంటాయి, ఊహించిన మార్గాలు డబ్బులు వస్తాయి. ఇరవై నాలుగో తారీఖు తర్వాత కొంచెం పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి, ఆర్థికమైన ఇబ్బంది ఏం లేకుండా కాలం గడుస్తుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని కొన్ని డిసప్పాయింట్ అవుతారు. మనకి ఏదైతే ఖచ్చితంగా అయిపోతుంది అది అనుకుంటారో, ఎవరైతే వీళ్ళు మన మాట వింటారు, మనం చెప్పింది జరుగుతుంది అనుకుంటూ ఉంటారో, ఎవరైతే మనవాళ్ళు అనుకుంటూ ఉంటారో వాళ్ళు మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు, లేదా మీరే దూరం జరుగుతూ ఉంటారు. గుడ్డిగా నమ్మి మోసపోవడం అనే విషయం మీకు అర్థమవుతుంది. గుడ్డిగా నమ్మడం మూలంగా మనం మోసపోతున్నాము, ఎదుటి వాళ్ళు మనం వాడుకుంటున్నారు మనని వాళ్ళ అవసరం కోసం అనే విషయం మీకు అర్థమయ్యి ఏం చేయని నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటిది మీకు ఇంచుమించు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది తారీఖుల మధ్యలో కొంచెం సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేదా ఓ పది పదిహేను రోజుల తర్వాత మనిషి యొక్క వాస్తవిక స్వరూపం ఏమిటో తెలుసుకుని అసహ్యించుకుంటారు, వాళ్ళని దూరం పెట్టేస్తారు. గుడ్డిగా ఎవరు నమ్మకూడని విషయం మీకు అర్థమవుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా సిక్స్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా కొంత ఘర్షణపూరిత వాతావరణం, అనవసరం మాటలు, అనవసరం వాదనలు, అనవసరం పట్టింపులు ఉంటాయి. మీరు ఒక మాట అంటే రెండు మీరు రెండు ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ మాట అన్నా కానీ పెడర్థాలు లాగుతూ ఉంటారు. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి, విసుక్కోవద్దు. ఈ సమయంలో ఈ పదిహేను రోజులు పని చేయడానికి, తిట్లు తినడానికి పుట్టాం మనం అని అనుకోవాలి. అనుకుని మౌనంగా కాలం తల వంచి వెళ్ళే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ మీరు ఏం చేసినా కానీ నచ్చదు, తోకలు లాగుతూ ఉంటారు, సలహాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, మీ గురించి ఎంక్వైరీ చేసి సంతోషపడే వాళ్ళు ఉంటారు, మీరు ఇబ్బందులు పడుతుంటే సంతోషించే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, భగవంతుని భారం వేసి కాలం గడపండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు, కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు, అయినా కానీ పెద్దవాళ్ళకి సపోర్ట్ ఉంటుంది మీకు. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. ఆవేళ మీకు సెలవులు ఉన్నా కానీ మీ ఫోన్లో అవి ఆఫ్ చేయొద్దు. ఏదైనా వర్క్ అర్జెంట్ వర్క్ ఏదైనా చేయాల్సిన పరిస్థితి ఉంటే చెయ్యండి. నాకు ఈవేళ సెలవు, నేను ఇంట్లో కూర్చుంటానని అనొద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే రెఫరెన్స్ లేదు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, మీకు ఇబ్బంది ఏముండదు, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. మీకేం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుని ముందుకెళ్తారు, పెద్ద సమస్యలు ఏమీ రావు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అప్పు చేయాల్సిన అవకాశం అవసరం అవకాశం పడతాయి. అప్పు ఇచ్చేవాళ్ళని చూసి పెట్టుకోండి. మీరు మీకు రావాల్సింది రావు, ఇవ్వాల్సిన పేమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, తట్టుకుని ముందుకెళ్తారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ పని మీరు చేసుకోండి. పని చేయడం కోసం మీరు పుట్టారు అనుకుని మీ పని చేసుకోండి అంతే తప్ప ఏది ఎక్కువగా ఎమోషనల్గా ఏది ఆలోచించద్దు. ఎవరో మెచ్చుకుంటారని ఎవరి కోసమో అన్నట్టు కాకుండా మీకోసం మీరు పని చేస్తున్నాను అనే భావనలో మీరు ఉండి మీ పని చేసుకోండి. మీ బాధ్యతలు మీరు నెరవేర్చుకుంటే మీరు అనుకోండి అంతే తప్ప మిమ్మల్ని మీరు తిట్టుకోవద్దు, ఎవరిని తిట్టద్దు. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Wheel of fortune. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మగవారికి మీ మీ శనిగ్రహ ప్రభావం పూర్తిగా ఉంటుంది. విసుగు, చిరాకు, మందత్వం, బద్ధకం, ఎవరిని ఏమనలేని స్థితి, సమస్య నుంచి పారిపోవాలనిపిస్తుంది, ఎక్కడ పారిపోవాలో తెలియదు, ఎలా పారిపోవాలో తెలియదు. ఇలాంటి ఇబ్బందులు, మానసిక సంఘర్షణ, మానసిక ఒత్తిడి. మీ చెరుగ్గానుకులు చూడండి, రెండు మూడు సార్లు తిప్పి మడత పెట్టి వేసి మూడు సార్లు తిప్పితే ఏమీ రాదు, కానీ వాడు ఒక చుక్క వస్తుంది దానికోసం తిప్పుతూ ఉంటారు దాన్ని. మీ పరిస్థితి సమయంలో అంతే. ఇరవై నాలుగు తారీఖు దాకా మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. ఎవరేమన్నా కానీ నువ్వు చెప్పింది కరెక్ట్ అంతే అని వెళ్ళిపోండి, హ్యాపీగా ఉంటారు మీరు. మీరు ఎదుటి వాళ్ళకి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఎందుకు కెలికాను రా బాబు వీళ్ళని అనుకుంటారు మీరు. అందువల్ల మౌనంగా ఉండండి. ఆడవారు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది, సమస్యలు ఏమి ఉండవు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుంటారు. ఇక సమస్యలు వచ్చి సొసైటీ నుంచి సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్యలో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఖర్చులు అధికంగా ఉంటాయి. సంతానం భారం అంతా మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీ అబ్బాయి ఏ ఎంబీఏ చేస్తున్నాడు, లేదా ఏదో లోన్ పెట్టి చదువుకుంటున్నాడు, ఆ అబ్బాయి లోన్ అంతా మీరే కట్టాల్సి వస్తుంది సడన్గా. ఇలాగేదో ఒకటి ఇల్లు కొనుక్కుంటున్నారు, ఓ పది లక్షలు నాన్న అంటాడు, మీరు ఏం చేస్తారు? ఇవ్వాలి తప్పదు. ఇవ్వనంటే మీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వనంటే కుదరదు కదా. ఇలా పిల్లల లోడ్ మీరు తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఆర్థికమైన భారం, శారీరక శ్రమ పడతాయి, తట్టుకోవాలి. విద్యార్థుల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి, అనవసరం ఆర్గ్యుమెంట్, అనవసరం మాటలు మాట్లాడద్దు. నక్షత్రాలుగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. పప్పు వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది?
Queen of cups. Makha నక్షత్రం వాళ్ళకి ప్రతి పెద్ద మనిషి సలహా చెప్పేస్తూ ఉంటాడు. మీకు మీకు చూడండి, ఒక ఇరానీ కేఫ్లో కూర్చుని అయితే టీ దుకాణంలో కూర్చుని నరేంద్ర మోడీ గారు అలా చేశారు, జైశంకర్ గారు ఇలా చేశారు, లేకపోతే ఇంకొక అమెరికా వాడు అలా చేశాడు, ఈ డిస్కషన్లన్నీ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీడు కూడా ఏమీ ఉపయోగం, ఐదు పైసలు ఉపయోగం ఉండదు వీటి వల్ల. ఇలా మీ చుట్టూ సలహాలు చెప్పి రకరకాల రకరకాల సలహాలు చెప్పేస్తారు. మీ దగ్గర వంద రూపాయలు దాంతో లక్ష రూపాయలు కబుర్లు చెప్తారు, ఐదు పైసలు ఉపయోగం లేని మాటలు మాట్లాడతారు. ప్లస్ వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు వాళ్ళు చెప్పింది చేయలేదని మీరు. అందువల్ల ఎవరు చెప్పినా కానీ తప్పకుండా thank you అంతే తప్ప అనవసరం వాదనలు ఆర్గ్యుమెంట్లు ఏం పెట్టుకోవద్దు. ప్రతి వాడు నేనే తెలివైన వాడు అనుకుంటాడు అనుకుని మీకు సలహాలు చెప్తూ ఉంటారు. గురువు ఎందుకు గింజ టైప్ అనమాట. దాని కింద నలుపు ఉంటుంది, దానికి కనబడదు, అది పక్క వాళ్ళకి పేర్లు పెడుతూ ఉంటుంది. ఆ టైపులో ఉండే సమాజం ఉంటుంది, ఎవరిని పట్టించుకోవద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి. అనవసరంగా పక్క వాళ్ళ విషయం తలదొచ్చద్దు, పక్క వాళ్ళ కోసం టైం వేస్ట్ చేయొద్దు, డబ్బు వేస్ట్ చేసుకోవద్దు, సలహాలు ఇవ్వద్దు, వాళ్ళ కోసం మీరు అందరినీ సలహాలు అడగద్దు. మీ పని మీరు చేసుకోండి, మీ లైఫ్ మీరు చూసుకోండి, మీ ఇల్లు మీ పిల్లలు మీరు చూసుకోండి. ఉత్తర నక్షత్రం వాళ్ళు తొందరపడకుండా నిదానంగా ఉండి మనం చేస్తున్న పని ఏంటి, ఎందుకు చేస్తున్నాము, తీసుకున్న నిర్ణయాలు ఎలాంటివి ఉన్నాయి, సంతానం విషయంలో మన మీద ఆధారపడిన వాళ్ళ విషయంలో మనం ఏం చేస్తున్నామని ఆలోచించుకోండి, తొందరపడకండి. మొత్తం ముగ్గురికి కూడా ఒత్తిడి అయితే ఉంటుంది. పరిహారం ఏం చేయాలి, మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Nine of wands. ఏ పరిహారం చేయబుద్ధి అవ్వదు. నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకుని నవగ్రహ ఆరాధన చేసుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? Four of swords, four of wands. Durgadevi ఆరాధన చేయండి. ఓం హ్రీం తుం దుర్గాయ నమః జపం చేసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు కూడా ఏం చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకో కార్డు తీసుకుందాం. మెజిషియన్. శివారాధన కానీ నవగ్రహాల ఆరాధన కానీ చేసుకోండి, బాగుంటుంది. నవగ్రహ కవచాలు చదువుకోండి. ఒక్కొక్కటి నాలుగేసి ఐదేసి లైన్లు ఉంటాయి, తొమ్మిది కవచాలు అంటే మీకు మొత్తం పావు గంటలు అయిపోతుంది, పది నిమిషాల్లో చదువుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, శివారాధన చేయండి. ఈ పరిహారాలని కూడా పంతొమ్మిది జరుగుతుంది, లైట్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.